శ్రీ సత్యసాయి జిల్లా అముడుగూరులో ఏకంగా పాఠశాల భవనమే కబ్జా చేశారు. పట్రవాండ్లపల్లిలో సూర్యశేఖర్ రెడ్డి అనే వ్యక్తి పాఠశాల భవనం కబ్జా చేసి నివాస గృహంగా మార్చుకుని కాపురముంటున్నారు. పాఠశాల నిర్మాణం కోసం తమ కుటుంబీకులే స్థలం ఇచ్చారని సూర్యశేఖర్ తెలిపారు. పాఠశాల భవనం కాంట్రాక్ట్ పనులు తానే చేశారని చెప్పారు. అయితే ఇంజనీర్ తనకు బిల్లులు చెల్లించకుండా తెల్ల పేపర్పై సంతకం చేయించుకుని మోసం చేశారని వాపోయారు. కొన్నేళ్లుగా పాఠశాల నిర్వహించకపోవడంతో భవనాన్ని బాగు చేసుకుని అందులో తన నివాసం ఉంటున్నట్టుగా తెలిపారు. ప్రస్తుతం తనకు సొంత ఇల్లు లేదని, పాఠశాల నిర్వహణ కోసమైతే ఖాళీ చేస్తానన్నాడు. ఇతర అవసరాల కోసమైతే ఖాళీ చేసేది లేదని సూర్యశేఖర్ రెడ్డి తెలిపారు.
నిన్న సార్ వచ్చి
కాంట్రాక్ట్ పని చేసి నేనే చేసిండేది. అయితే నా పేరుతో కాంట్రాక్ట్ బిల్లు వచ్చింది లేదా, ఆయన ఇంజనీరే దాన్ని చేసుకొని వచ్చినాడు, ఇంజనీర్ పేరుతోనే కాంట్రాక్ట్ కూడా. కాకపోతే నాకు బిల్లులు కూడా సక్రమంగా ఇవ్వడం లేదు, ఏం లేదు. లాస్ట్ బిల్లు నా పొద్దు వైట్ పేపర్ పైన సంతకం పెట్టించుకొని లెక్క 10,000 రూపాయలు మాత్రం ఇచ్చినారు, మిగతాదంతా మోసం చేసినారు అంతే.
ఈ భూమి ఇచ్చిండేది దుడ్డు
ఈ జాగా మాదే, కాకపోతే మేము నలుగురు భాగస్తులము, అన్నదమ్ములము. నలుగురిలో నేను ఒక్కరిని మాత్రమే రాసినాను, కానీ మిగతా ముగ్గురు రాసింది లేదు.
ఎన్ని రోజులు అయింది ఇది?
30
దాదాపు 30 ఏళ్ళకి పైబడతాం సార్.
ఎన్ని రోజులు స్కూల్ రన్నింగ్లో ఉండిందన్నా?
కలిసి 20 ఏళ్ళు అయిపోయా.
అంతా 2 ఏళ్ళు 3 ఏళ్ళు రన్నింగ్లో ఉందంతే. నుంచి ఖాళీనే మొత్తం అంతా స్పాట్ అంతా వెనక కిటికీలు గిటికీలు అన్నీ పీకేసినారు, నెర్జి బండ్లు పీక్కొని వెళ్ళిపోయినారు, ఎవరెవరంతకు వాళ్ళు దోపిడీ చేసుకొని పోయినారు.
అదే పడిపోయింది. పడిపోయింది.
ఇంకెందుకు పంచాయతీ కావాలో, పైన టాప్ అంతా మోల్డింగ్ అంతా ఎగిరిపోయి అదంతా దెబ్బతింటే మళ్ళీ మొత్తం అంతా మేము ఇక్కడ చేరుకొని.